నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం ఏడవ పాసురం పారాయణ చేసుకొని అర్థ విశేషాలు తెలుసుకుందాం. కీసు కీసెండ్రు ఎంగుం ఆనై చాతన్ కలందు పేసిన పేచెరవం కేட்டிలయో பேய்ப்பெண்ணே காசும் பிறப்பும் கலகலப்ப கைப்பேரத்து வாச நறுங்குழல் ஆயச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டியலோ ஓசைப்படுத்த தைரரవం కేటిలయో నాయక పెண் పిళ్ళాయ్ నాయక పెண் పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడుவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் தேசமுடையாய் திரவு ஏலோ ரெம்பாவாய் தேசமுடையாய் తిరవు ఏలో రెంబావాయ్. ఈరోజు మళ్ళీ ఆండాళ్ళు తల్లి తన చెల్లెలతో కూడి రెండవ గోపికను లేపడానికి వెళ్తోంది. ఆ రెండవ గోపిక లోపల నిద్రిస్తూ ఉంది. బయట వీళ్ళు అంటున్నారు, పొద్దున్నే తెల్లవారుతుందమ్మా, తెల్లవారి భరద్వాజ పక్షులు అంటే జంటగా ఉండే భరద్వాజ పక్షులు అవి వాటిల్లో అవి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మళ్ళీ అవి మేత తెచ్చుకోవడానికి అంటే ఆహారం కోసం వెళ్ళిపోతాయి కదా, అప్పుడు ఎలాగా మనం విడిపోతామే అనే బెంగతో అవి ఇప్పుడే అన్ని మాటలు మాట్లాడేసుకుంటూ ఉన్నాయి. అలా జంటల జంటలుగా పక్షులన్నీ మాట్లాడుకుంటూ ఉంటే ఎంతో పెద్ద ధ్వని వినిపిస్తోంది కదా, ఆ ధ్వని నీకు వినిపించడం లేదా తల్లి, ఇలా నిద్రపోతున్నావేమిటి పిచ్చి పిల్ల? అలాగే వీళ్ళు గోపెమ్మలు పెరుగు చిలుకుతున్నారు, గడ్డ పెరుగు చిలుకుతున్నారు. ఆ పెరుగు ఎలా ఉందంటే గట్టిగా కవ్వాన్ని పెట్టి అలా పెట్టినా సరే కవ్వం లోపలికి వెళ్ళట్లేదు, అంత గడ్డ పెరుగు అన్నమాట. ఆ పెరుగుని బలంగా వీళ్ళు చిలుకుతూ ఉంటే వాళ్ళ మెళ్ళో ఉండే నల్ల పూసలు, ఇంకా రకరకాల హారాలు, పూసల హారాలు, ఇంకా రత్నహారాలు అన్నీ తలలో ఉండేటటువంటివి, చెవులకు ఉండేటటువంటివి, చేతికి ఉండే కంకణాలు, గాజులు, వాళ్ళన్నీ అట్లా ఆ చిలుకుతూ ఉన్నప్పుడు ఆ చప్పుడు ఆ చప్పుడు వచ్చేసి దాంతోపాటు ఈ కవ్వం చెర్ర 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 అంటూ ఉంటుంది కదా, ఆ కవ్వం చప్పుడు, ఆ శబ్దం నీకు పెద్దగా, ఎంతమంది గోపికలండి, అందరూ గోపికలు, రేపల్లెలో ఉండే అందరూ గోపికలు బయట వరండాలో చేరి వాళ్ళందరూ అట్లా ధ్వని చేస్తుంటే ఆ ధ్వని నీకు వినిపించడం లేదా? వాళ్ళ యొక్క వాళ్ళు అలా పొద్దున్నే అలా చిలుకుతూ ఉంటే బలంగా పట్టి ఆ శిరోజాలు ఊడిపోయి, పూలు ఊడిపోయి ఆ పరిమళం అంతా వ్యాపిస్తోంది. దాంతోపాటు పెరుగు బయటికి తుంపర్లు పడుతోంది. ఆ తుంపర్లు పడినటువంటి పరిమళము ఈ పూల పరిమళము కలిసి ఎంతో చక్కగా వ్యాపిస్తుంది, రేపళ్ళంతా వ్యాపిస్తుంది. ఆ పరిమళము నీకు తెలియటం లేదా తల్లి? ఇంకా మనకి తెల్లవారడానికి నువ్వు మాకందరికీ నాయకురాలివి, నువ్వు మమ్మల్ని ముందు ఉండి నడిపించవలసిన దానివి, మరి నువ్వే నిద్రపోతే ఎలాగా అనేసి వీళ్ళు ఏం చెప్పారంటే, లోపలికి వెళ్ళి చూస్తే ఆమె దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంది. ఆ గోపిక ఒక రకమైన పారవస్యంలో ఉంది ఆ గోపిక. ఆమెను చూసి వీళ్ళు అంటున్నారు, కేసి అనే రాక్షసుణ్ణి సంహరించినటువంటి శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, ఆయన వీర చరిత్రని, ఆ నారాయణమూర్తి ఉన్నాడు కదా, వీర చరిత్రని, ఆ నారాయణమూర్తే శ్రీకృష్ణుడు, వీర చరిత్రని మనం పాడుకుందాము లేమ్మా అని చెప్తున్నారు. ఇక్కడ విశేషార్థం ఏమిటి అంటే భరద్వాజ పక్షులు. భరద్వాజ పక్షులు అంటే మనము రెండు రకాలు. నిన్నేమంటున్నారు, ఇంకా విన వినలేదా, నిన్న వినడం గురించి చెప్తోంది. నిన్న వినడం అంటే వినలేదా నువ్వు, ఆ శబ్దాన్ని వినలేదా అని నిన్న కూడా ఒక పిల్లని లేపింది, చిన్న పిల్లని. ఇప్పుడు ఈ రోజు ఏం చెప్తుందంటే, నువ్వు ఇంకా ఎందుకని నువ్వు లేవటం లేదు, నువ్వు ఇంకా భగవంతుడి పారవస్యంలోనే ఉన్నావు. అంటే ఇక్కడ గోపిక అంటే గోపిక కాదండి, తత్వజ్ఞానం తెలిసినటువంటి జ్ఞానులని ఆవిడ పలకరిస్తోందనమాట. అంటే ఏమిటంటే వాళ్ళు అనుష్ఠానము జ్ఞానము, నిన్న జ్ఞానము అనుష్ఠానము ఉండేటటువంటి ఆచార్యులు, తత్వజ్ఞానం, వాళ్ళు భగవంతుడి యొక్క లీనమైపోయి వాళ్ళు పక్షుల్లాగా తిరుగుతూ ఉంటారు కదా. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి అంత జ్ఞానం ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే మనకి శాస్త్ర విషయాలు బోధించాలి, అందరికీ శాస్త్ర విషయాలు చెప్పాలి. మనం ఇక్కడ వినలేదా అని చెప్తోంది ఆండాళ్ తల్లి. అంటే ఏంటంటే మనం వినాలి, వినడం అలవాటు చేసుకోవాలి. ముందు ఏదైనా ప్రవచనమో లేకమో భగవంతుడి సాన్నిధ్యాన్ని కోరుకుంటూ ఉన్నప్పుడు మనం మెల్లిమెల్లిగా మనం రోజు కూడా ఏదైనా ప్రవచనం వినడమో లేకపోతే భగవత్ సంబంధమైనవి పెద్దవాళ్ళు చెప్తే శాస్త్ర విషయాలు వినడమో చేయాలి. చేసినప్పుడు అప్పుడు ఈ మనలో ఉండేటటువంటి రాజసము తామసము అనేవి తగ్గిపోయి మెల్లిమెల్లిగా సత్వ సంపద సంపద వృద్ధి అవుతూ ఉంటుంది. సత్ సాత్విక గుణం అన్నది మనలో వస్తూ ఉంటుంది మెల్లిమెల్లిగా. సాత్విక గుణం వచ్చినప్పుడు భగవంతుడి దగ్గరికి మెల్లిగా మనం దగ్గరికి చేరుతూ ఉంటాం అన్నమాట. అందుకని కేసి అనే రాక్షసుణ్ణి సంహరించినటువంటి నారాయణుడు అంటే ఏంటి? ఆ కేసి అనే రాక్షసుడు మన యొక్క రాజస తామస గుణాలకు ప్రతీక. ఆ తామస గుణాలని భగవంతుడు సంహరిస్తాడు. ఎలా సంహరిస్తాడు అంటే మనం మెల్లిమెల్లిగా వినడం, శాస్త్ర విషయాలు గురువుల దగ్గర నుంచి వినడము, మననం చేసుకోవడము, మళ్ళీ మళ్ళీ ధ్యానం చేసుకోవడము, మననం చేసుకోవడము. ఓహో, ఈ విషయాలు ఇలా ఉన్నాయా, ఇలా చెప్పారా, ఇలా భగవద్గీతలో ఇలా చెప్పారా, ఇలా లీలామృతంలో ఇలా చెప్పారా, భాగవతంలో ఇలా చెప్పారా అని మళ్ళీ మళ్ళీ మనం అలా అనుకోవడం వల్ల మనకి ఏంటంటే మనలో ఉండే కల్మషం మెల్లిమెల్లిగా తొలగిపోతూ ఉంటుంది. అలాగే మనం సత్సంగం చేస్తూ ఉండాలి అందరితో. ఇప్పుడు భరద్వాజ పక్షుల్ని గురించి జంటలు జంటలుగా మాట్లాడుకుంటున్నారు అంటే భగవద్భక్తులతో స్నేహం చేయడం, భగవంతుడితో స్నేహం చేయడం సమానం, భగవంత్ భక్తులతో స్నేహం చేయడం భగవంతుడితో స్నేహం చేయడం అంత సమానం అన్నమాట. కాబట్టి మనం భక్ భగవద్భక్తులని స్నేహితులుగా చేసుకొని వాళ్ళతో విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే కొన్ని విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. తత్వజ్ఞానంలో చాలా లోతైన విషయాలు కదా, అందుకని మనము అర్థం చేసుకోవడం కష్టపడతాం. కాబట్టి మనకి తెలుస్తూ ఉంటాయి. ఇలా గురువులు అనేవాళ్ళు మనకు శాస్త్ర విషయాలు ఎప్పుడు కూడా బోధిస్తూ ఉండాలి. ఇక్కడ ఒక అందమైన విషయాన్ని, రెండవ విషయాన్ని శ్రవణం చేయించడం ద్వారా, ఇక రెండవ విషయం ఏంటంటే తెల్లవారడానికి గోపికలు పెరుగు చిలుకుతున్నారు అని చెప్పేసి, అంటే నిత్యకృత్యాలు చేసుకుంటూ ఆ గోపికలు పొద్దున్నే కృష్ణ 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 అని ధ్యానం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కృష్ణుడి నామస్మరణి, వాళ్ళు ఏ పని చేసినా సరే కృష్ణుడి నామస్మరణి వాళ్ళు అలా చేస్తూ ఉండేటటువంటి వాళ్ళ వాళ్ళు పాడుకుంటూ చేస్తూ ఉంటారు. కృష్ణుడు ఎప్పుడు వస్తాడా మన దగ్గరికి, మనం వెన్న వెన్న ఎలా తీసుకుంటాడా, కృష్ణుడు వచ్చేసి మన వెన్న తింటాడేమో, తీసుకుంటాడేమో, తీసుకుంటే బాగుండు, మన వెన్న తింటే బాగుండు అని వాళ్ళు ఎప్పుడు కృష్ణుడి కోసం ఎదురు చూస్తూ ప్రతి పని చేసినా కృష్ణుడి కోసమే చేస్తూ ఉంటారు వాళ్ళు గోపికలు. కాబట్టి నిత్యకృత్యాల్లో మనం ఎప్పుడూ కూడాను భగవద్ ధ్యానం చేయడం అన్నది, ఏదో పూజ చేసేసాంలే, పొద్దున్నే లేచేసాము మనము, ఒక అరగంట సేపు పూజ చేసేసాము, చేసేసి నైవేద్యం పెట్టాము, ఏదో ఆరతి ఇచ్చేసాం, గంట కొట్టాము, అయిపోయిందండి పూజ అనుకుంటే కాదు. ఇది ఏంటంటే అప్పుడు క్రియ అవుతుంది. అలా కాకుండా మనం మనసుతో ధ్యానించి మననం చేసుకుంటూ ఆయన గురించి అనుకుంటూ నిత్యకృత్యాలన్నీ చేసుకునేటప్పుడు కూడా భగవంతుడిని ధ్యానించుకుంటూ తర్వాత మనం భగవద్భక్తులతో ఎక్కువ స్నేహంగా ఉంటూ ఉంటే కనుక, ఎక్కువగా స్నేహం వాళ్ళతో స్నేహం చేస్తూ ఉంటే వాళ్ళ సాత్వికత్వం మనకు కూడా తెలుసు, మనం కూడా సాత్వికులం అయిపోయి మన మార్గం సులభం అవుతుంది. అలాగే శాస్త్ర విషయాల్ని గురువుల ద్వారా మనం తెలుసుకోవాలి. ఆ గురువులు మనకి శాస్త్ర విషయాలు బోధించినప్పుడు మొదట మనకు అర్థం కాదు. అర్థం కాకపోయినా పర్వాలేదు, అర్థం కాకపోయినా అలా వింటూ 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 ఉండగా కొంతకాలానికి మనలో అనురక్తి అని ఏర్పడి ఆ విషయాలు క్రమక్రమంగా, ఒకసారి చెప్తే తత్వజ్ఞానం అర్థం కాదండి. అందుకని మనలో మెల్లిమెల్లిగా అది పెరుగుతూ ఉంటుంది, వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ భావన భగవంతుడి మీదకి ధ్యానం వెళ్తూ ఉంటుంది అన్నమాట. ఆ భావన మనం అలా మార్చుకోగలిగితే అప్పుడు పరిమళాలు, ఇక్కడ శిరోజాల దగ్గర ఉండే పూల పరిమళాలు అని చెప్పి ఆండాళమ్మవారు చెప్పింది కదా. అంటే ఆ పరిమళాలు, ఆ జ్ఞాన ప్రసూనాలు అంటే మనలో మెల్లిగా మాటలో నెమ్మదితనం వస్తుంది, మన చేసే పనుల్లో నెమ్మదితనం వస్తుంది. ఆలోచిస్తాం, తొందరపడి మనం పనులేమీ చెయ్యం, తొందరపడి ఒకరిని కోపంగా అనడమో, ఈర్ష్యపడ్డమో, అసూయపడ్డమో ఇట్లాంటివి తగ్గిపోతూ ఉంటాయి మెల్లిగా. ఎందుకని మనలో సాత్విక సంపద వృద్ధి చెందుతుంది కాబట్టి. ఇప్పుడు కేసి అనే రాక్షసుణ్ణి సంహరించినటువంటి ఆ భగవంతుడైన నారాయణుడిని కీర్తిస్తూ ఉంటే మనలో సత్వ సంపద వృద్ధి చెంది ఆ రాజస తామస గుణాలు సంహరించబడతాయి అని ఈ పాసురంలో ఆండాళ్ళు తల్లి ఆ ఆచార్యుని, ఆచార్య రూపంలో ఉన్న గోపికని నిద్రలేపి మాకు శాస్త్ర విషయాలు నేర్పించండి. ఎందుకంటే ఆచార్యుడు కావాలి కదా మనకు శాస్త్ర విషయాలు చెప్పడానికి. దివ్యమైన తేజస్సుతో ప్రకాశిస్తూ నువ్వు ఇక్కడ నాయకురాలివి కదా, మాకు నాయకుడిగా ఉండ ఉండవలసిన వాడివి కదా, ముందు నడిపించాల్సినటువంటి వాడివి కదా. కాబట్టి ఈ ఆచార్యుడు మనల్ని అందరినీ తీసుకొని ముందుకు తీసుకెళ్ళాలి. ఎలా మనం మనకు అర్థమయ్యే రీతిలో శాస్త్ర విషయాలు చెప్తూ ఉండాలన్నమాట. అది ఈ ఆచార్యుడితో ఈ ఈరోజు ఆండాళ్ తల్లి వివరించింది. రేపు ఎనిమిదవ పాసురంలో మనం మళ్ళీ తల్లితో పాటు ఈ వ్రతాన్ని కొనసాగిస్తూ అర్ధ విశేషాలు తెలుసుకుంటూ పాసురాలు పారాయణ చేసుకుంటూ వెళ్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.